Daiva stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ చండీ మహామాత సంస్తుతి సీసము ప్లస్ తేటగీతి మరియు కంద పద్యములలో స్వీయ రచన పఠనం. దుర్గా స్వరూపిణి దుష్టుల దునిమెడి శక్తి పరాత్పరి చండీమాతగా చండిగా కొలిచిన సద్భక్తతతికి ఇడు ధైర్యము స్థైర్యమీ తల్లి కరుణ. దుర్గ సప్తశతి చదువ సద్భక్తితో సిద్ధించు కార్యముల్ శీఘ్రగతిని కనిపించు రౌద్రిగా కాని సదయ హృదయ చూచు ప్రసన్నత స్తుతియునర్ప. అవనియందున ఇంద్రకీలాద్రిపైన వెలసియున్న కనకదుర్గా విశ్వవినుత మాతృవత్సలతను బ్రోచు స్మరణ మాత్రమునను సంతుష్టయౌచును అనయము యలమీ. ఆ కందము. చండీ రూపమును దాల్చుచు చండీ రూపము దాల్చుచు చండాడి అసురుల సురల సేవల గొను నిండు మనంబున గొల్చదా అండగా నుండి దయబ్రోభ ఆగమ బంద్యా. అండగ నుండి దయబ్రోవ ఆగమ వంద్యా. ఆ ఆ.